Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయం మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవుని స్తుతిస్తూ ఈరోజు శనివారము విజ్ఞాపన సిద్ధపాటు కూటమి ఉంటుంది. ప్రతి ఒక్కరూ గమనించాలి, అందరూ పాలిపంపులు పొందాలి. దగ్గరున్నవారు మందిరానికి రావాలి, దూర ప్రాంతంలో ఉన్నవారు ఇంటర్నెట్లో దేవుడు మనకు లైవ్ అనే కార్యక్రమాన్ని అందుబాటులోకి తెచ్చారు కాబట్టి ఆ కార్యక్రమంలోకి వచ్చి అందరూ పాలిపంపులు పొందాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ రెండు ప్రియాదయ జన్మ ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన లేఖనాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఆరు ఆరో వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. అతనికి పేరు పెట్టబడెను. మరొక మాటను చదువుకుందాం. ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము పద్నాలుగు వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్య భాగాల్లో నుండి కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, వాక్యాన్ని ఇరిచి వడ్డించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి తన ఉన్నతమైనటువంటి ఆ వాక్యాన్ని దినదినము మనకు బోధిస్తూ వస్తున్నారు. కాబట్టి ఆ వాక్యాన్ని మనము జాగ్రత్తగా విని వాక్య సారాంశాన్ని అర్థం చేసుకొని నెమరు వేసుకొని ఆ వాక్య సారాంశాన్ని మన బ్రతుకులో నెరవేరునట్లు మనము తూచ తప్పకుండా సాధనము చేయాలి. ఎప్పుడైతే సాధనము చేస్తామో అప్పుడే ఆ వాక్యానికి ఫలింపు దొరుకుతుందనే విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. దైవజనాంగమా, చదవబడినటువంటి వాక్య భాగాల్లో నుండి మనం జాగ్రత్తగా గమనిస్తే యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు అంటే, తొమ్మిదో అధ్యాయంలో ఏమో మనకు శిశువు పుడతాడు, కుమారుడు పుడతాడు అని అక్కడ ప్రవచించాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టును పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును. ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును. ఆయన భుజం మీద రాజ్యభారము ఉన్నది. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు అని అక్కడ రాయబడింది. ఈ ఏడో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏమని రాయబడిందంటే, కన్యక గర్భవతి కుమారుణ్ణి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని ప్రవచించాడు. ఈ కన్యక కనే కుమారుడే ఆ శిశువు. ఈ కన్యక గర్భము ధరించినటువంటి కుమారుడే ఆ బలవంతుడు, ఆ నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి. ఏమండి, ఈ భూమి మీద శాంతి సమాధానం కలుగు చేయటానికి ఆయన భూలోకానికి ఆది సంభూతునిగా మరలా రప్పింపబడ్డాడు, తిరిగి వచ్చాడు అని మనము చాలా విషయాలు బోధించుకుంటూ వచ్చాం. అయితే ఈ కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అనే విషయాన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే, ఈ మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు ప్రవచించారు. తర్వాత మన హైందవ గ్రంథాల్లో కూడా కొంతమంది ప్రవక్తలు లేదంటే లేదంటే ఋషులు ప్రవచించారు. ఈ ఋషులు ప్రవచించినటువంటి ఆ ప్రవచనములో ఉన్నటువంటి మాటను మనము జాగ్రత్తగా గమనిస్తే అక్కడ మనకు కనబడుతున్నటువంటి మాట ఏమిటి ఆ మాట అంటే, చూడండి, వీషాపుత్ర ఈశాపుత్ర చమ్మ ఇద్యా కుమారి గర్భవ సంభవే.
మెచ్చుర్లే దర్శస్తం వర్తకం సత్య సత్య వర్త ప్రయాణమే అని కొంత రాయబడింది. అక్కడ దాని అర్థం ఏంటంటే సంస్కృతంలో కొన్ని తప్పులు పడవచ్చు, కానీ దాన్ని వివరణిచ్చారు భక్తులు. ఏంటంటే, నేను దేవుని కుమారుడును, కన్యగర్భములో అవతరించి అవతరించి ఉన్నాను. నేను పాపులను పాపులకు నీతిని బోధించుటకు వచ్చువాడను మరియు సత్యవర్తన సత్యవర్తన మందు ఉండువాడను. భవిష్య పురాణము ప్రతిసర్గ పర్వము తృతీయ కాండము ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడో ఆ శ్లోకాల్లో భవిష్య పురాణంలో రాయబడినటువంటి మాట. అలాగే ఇంకా మనము ఒకసారి ఆలోచిస్తే మరొక మాట ఆ భవిష్య పురాణంలో ముప్పయో మంత్రములో ఉన్నటువంటి మాట, నిత్యుడును పరిశుద్ధుడును దయామయుడగు దేవుడు నా తండ్రి నా హృదయములోను ఉంటారు. ఈ విధముగా నా పేరు నా పేరు ఈసుమసి, యేసు మెస్సయ్యగా ప్రతిష్ఠింపబడినది అని ఈ భవిష్య పురాణంలో ప్రతిసర్గ పర్వములో తృతీయ కాండములో ముప్పయో మంత్రములో రాయబడినటువంటి మాట. ఇకపోతే ఇంకా కొన్ని విషయాలు మనం గమనిస్తే, ఇండియా దేశంలో యేసు ప్రభువును దర్శించుకున్న భక్తులు వీళ్ళందరూ ఇండియా దేశంలో యేసు ప్రభు దర్శనాన్ని చూసినటువంటి భక్తులు. కాబట్టి ఈ సార్వత్రికగా గ్రంథాలలో, సార్వత్రిక గ్రంథాలు అంటే ప్రపంచంలో ఉన్న అన్ని గ్రంథాలు, సార్వత్రిక గ్రంథాలలో మరి యేసు ప్రభువును కూడా ఏం చేశారు అంటే ఆయన రక్షకుడని యేసు ప్రభువును గూర్చి ఇండియాలో దర్శించిన దర్శించుకున్న వాళ్ళు చెబుతున్నటువంటి మాట. ఒకరి పేరును మనం గమనిస్తే శకదేశపు రాజు, శకరే శకదేశపు రాజుకు కలిగినటువంటి దర్శనం. ఏ రాజు? శకదేశపు రాజు. ఆయన కలిగిన దర్శనం ఏమిటయా అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, శకదేశపు రాజు అయినటువంటి శాలివాహనుడు హిమాలయ పర్వతములో పైకి ఎక్కి ఆ హిమాలయ పర్వతం మీద పైకి ఎక్కిన తర్వాత అనుదేశం మధ్యలోనున్న పర్వతం మీద ఒక సుందరమూర్తిని చూశారంట. ఎవరిని? ఒక సుందరమూర్తిని చూశారు. ఆ సుందరమూర్తిని చూసిన తర్వాత ఆ సుందరమూర్తి దేహము తెల్లగాను, ఆయన ధరించినటువంటి వస్త్రములు తెల్లనుగాను ఉన్నవి. ఆయనను చూడగానే రాజు సంతోషభరితుడై ఆ సుందరమూర్తితో తమరు ఎవరు అని అడిగారు. అప్పుడు సుందరమూర్తి శకరాజుతో ఇట్లన్నారు శకరాజుతో ఇట్లన్నారు ఏమన్నారు అంటే, నేను కన్యగర్భములో పుడతాను, నేను తండ్రిలో నుంచి వచ్చినటువంటి వాడను అని అక్కడ తెలియజేసినటువంటి విషయము. కాబట్టి వీళ్ళు దర్శనము చూశారు. దర్శనము చూసి నేను దేవుని కుమారుడును, కన్యగర్భములో అవతరించాను, నేను పాపులకు నీతిని బోధించుటకు వచ్చిన వాడను, మరియు సత్యవర్తను యందు ఉండువాడను. సత్యవర్తనుడు, సత్యవంతుడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట ఏమని రాయబడిందంటే, నిజముగా ఈయన లోకరక్షకుడు అని రాయబడింది. నిజముగా లోకరక్షకుడు. ఒక ఆమె వెళ్ళి సువార్త ప్రకటిస్తుంది. సువార్త ప్రకటిస్తుంటే ఆమె మాటలు విని ఆయన కలుసుకున్న వారిస్తున్న సాక్ష్యం ఏమనిస్తున్నారు అంటే, యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఒకటో వచనములో, ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మటుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. అది సంగతి. నిజముగా లోకరక్షకుడు పాపులకు నీతిని బోధించటానికి, నీతిని నేర్పించటానికి, పాపులు రక్షించుటకు భూలోకమునకు లోకరక్షకుడు వచ్చాడు. ఆ రక్షకుడు ఎలా వచ్చాడంటే కన్యక ద్వారా పుట్టాడు. అది ఇండియా దేశంలో కూడా శకదేశపు రాజు దర్శించుకున్నాడు, దర్శనం చేసుకున్నాడు. ఆయన్ని చూశాడు ఆ సుందరమూర్తిని. ఆ సుందరమూర్తే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఈ విషయము ప్రతి ఒక్కరు గమనించి, మరి ఇండియా దేశానికి దర్శనమిచ్చిన దేవుడు ప్రపంచానికి నడిబొడ్డైన ఇజ్రాయెల్ దేశంలో ప్రత్యక్షమైన దేవుడు, ఇజ్రాయెల్ దేశంలో పుట్టిన దేవుడు అన్ని దేశాలకు దేవుడయ్యాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు ప్రభు. జాగ్రత్తగా వినండి. లేఖనాలు ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకొని ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యము అందరి హృదయాలు ఫలింపచేసి దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమయు ఘనతయు ప్రభావాలు పొందమని, నీ కృపలో నీ పిల్లలందరూ భద్రపరచమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.